అలా పెళ్లి చేసుకోను అన్న గిరీష్ని చంపేస్తుంది ఆ మాయాలేడి. చంపేసి ఇక పైకి వెళ్ళిపోతుంది మాయాలేడి. మాయాలేడిని పక్క నుంచి ఎవరో చూస్తూ ఉంటారు. వాళ్ళెవరో కాదు, మీనా. మీనా చూసి ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. చాలా ఉరుములు మెరుపులతో వర్షం చాలా పడుతుంది. అక్కడ బాడీ వాళ్ళ గిరీష్ వాళ్ళ ఇంటి ముందు పడేసి ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ లేచి పరుగో పరుగున వచ్చి చాలా ఏడుస్తుంది. ఏంటి, మొన్నే కదా నేను మీనాకి చెప్పాను ఈ విధంగా జరుగుతుందని, అనుకున్నానో లేదో అని చాలా ఏడుస్తుంది గిరీష్ వాళ్ళ అమ్మ. ఇక మీనా మరియు సర్పంచ్ గారు అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చాక సర్పంచ్ అంటాడు, ఏంటి ఇలా జరుగుతుంది, నీకేమైనా తెలుసా మీనా అని వివరంగా చెప్పు అని అడుగుతాడు సర్పంచ్ గారు. అయితే సర్పంచ్ గారికి ఇలా సమాధానం చెప్తుంది మీనా. హా సర్పంచ్ గారు, నిన్న నేను చూశాను, ఏదో ఓ దయ్యం వచ్చింది, వచ్చి ఇలా అడిగింది, నన్ను నీవు పెళ్లి చేసుకుంటావా గిరీష్ అన్నది. నేను చేసుకోను అని భయంగా చెప్పాడు గిరీష్. దాంతో ఒక్కసారిగా చంపేసింది ఆ దయ్యం. నాకు ఏం అర్థం కాలేదు, కానీ ఒకటి అర్థమైంది, అందరినీ చంపేస్తుంది అని. ఇక ఈ విషయం మొత్తం తెలుసుకున్న సర్పంచ్ గారు సమస్యని పరిష్కరించాలని ఓ పెద్దావిడ దగ్గరికి వెళ్తాడు. ఆమె ఎవరో కాదు, అక్కడ ఊరికి పెద్ద దిక్కు మంత్రికురాలు. అయితే ఆ మాంత్రికురాలి దగ్గరికి సర్పంచ్ వెళ్ళి నమస్కరిస్తూ, అమ్మా నమస్కారం అమ్మా, నాకు మన ఊరికి ఓ పెద్ద సమస్య వచ్చి పడిందమ్మా అని చెప్తాడు. అలా చెప్పగానే అమ్మ లేచి, హా సర్పంచ్ గారు బాగున్నారా, నాకు ఈ విషయమంతా తెలుసు, మీరు చింతించకండి, నేను ఆ సమస్యని పరిష్కరిస్తాను అని చెప్తుంది ఆ మాంత్రికురాలు. మాంత్రికురాలు చెప్పిన మాటలు విని సర్పంచ్ చాలా ఆశ్చర్యచకితులయ్యి, అవునా అమ్మా, నాకు తెలియదు అనుకున్నానమ్మా, అయితే కొద్దిగా నేను చెప్తాను. పెళ్లి కాని అబ్బాయిలని మాత్రమే ఆమె చంపేస్తుంది. ఆమె మాంత్రికురాలులా ఉంది, కానీ ఓ దయ్యమంట, నాకు కూడా తెలియదు, నాకు మీనా చెప్పిందని చెప్తాడు. అవును, ఆమె పెళ్లి కాని అబ్బాయిలను మాత్రమే చంపేస్తుంది, అది ఎందుకంటే ఆమె అమరపేరు ప్రేమికురాలు అని చెప్తుంది. ఇక సమస్యను తీర్చుతాననగానే ఇక సర్పంచ్ వెళ్ళిస్తానని చెప్పి ఇంటికి తిరిగి ప్రయాణమవుతాడు. మాంత్రికురాలు ఇలా స్టార్ట్ చేస్తుంది. ఓం భగిని బాగోగిని భగవాసిని దినకర దినకరిని అని మంత్రం పాడుతూ మాంత్రికురాలు ఇక ఆవాహామి ఆవాహామి అని ఆ దయ్యాన్ని పిలుస్తుంది. ఇక దయ్యాన్ని పిలిచాక ఏం జరుగుతుందో చూడడానికి పార్ట్ 3 చూడగలరు. Thank you for watching.